హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ్యాణి. ఈరోజు వీడియోలో sankranthi స్పెషల్ జంతికలు చూపిస్తున్నానండి. జంతికలు అనగానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాం కదా. ఈరోజు నేను మీకు మినప్పిండితో జంతికలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. పైన క్రిస్పీగా, లోపల గుల్లగా, చాలా టేస్టీగా ఉంటే కరకరలాడుతూ ఒకసారి చేసుకుంటే నెల రోజుల వరకు తినొచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ జంతికలు చేసుకోవడానికి ముందు కుక్కర్ తీసుకోండి. ఇందులో ఒక కప్పు మినపప్పు వేసుకుని నీళ్ళు పోసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన నీళ్ళు తీసేసి మళ్ళీ వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక రెండు మూడు గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పప్పు అయితే ఈ విధంగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్ తీసేసి మీరు ఏ కప్పుతో పప్పు తీసుకుంటున్నారో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి మీడియం మంట మీద ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానివ్వండి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ పప్పుని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈ లోపల ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. మీరు ఏ కప్పుతో మినపప్పు తీసుకుంటున్నారో అదే కప్పుతో మూడు కప్పుల వరకు పొడి బియ్యం పిండిని తీసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఒక టేబుల్ స్పూను వామును వేసుకోండి. ఇలా నలిపి వేసుకోవడం వల్ల ఫ్లేవరింగ్ బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. కొంచెం నువ్వులు ఇష్టంగా తినేవాళ్ళు ఇంకొక అర స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. అలాగే వెన్న ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. రెండు నుంచి మూడు వరకు వేసుకోండి. వెన్న కొంచెం ఎక్కువైనా కూడా ఆయిల్ అనేది పీల్చుతుంది, చూసుకుని వేసుకోండి. అలాగే వెన్న లేదు అనుకున్న వాళ్ళు వేడి నూనె పోసుకుని అయినా కలుపుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని పిండికి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. మనం పిండి తీసుకుని చేత్తో ముద్ద కడితే ఇలా పట్టుకుంటే మనకి ఇలా బ్రేక్ అయ్యేలా ఉండాలి. ఇలా ఉంటే మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఈ పిండిని కలిపేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. మినపప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి. మూత తీసి చూపిస్తాను చూడండి. మనం చేత్తో పట్టుకుంటే ఎంత మెత్తగా వచ్చిందో చూసారా. మీరు పప్పు గుత్తి అయినా స్మాష్ చేసుకోవచ్చు. మిక్సీలో అయితే ఇంకొంచెం మెత్తగా నలుగుద్దండి. సో మిక్సీకి వేసుకుంటే మీ కన్సిస్టెన్సీ ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ పిండిని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇది మొత్తం కూడా కలిసేలా కలుపుకోండి. నేను తీసుకున్న గిన్నె కొంచెం చిన్నగా ఉంది, కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉందండి. అందుకని వేరొక బౌల్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మీరు పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. కలిపేటప్పుడు మరీ గట్టిగా కలుపుకోకూడదు. గట్టిగా కలిపితే మీకు జంతికలు ఒత్తుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. కొంచెం మరీ ఎక్కువగా వాటర్ అయితే పట్టవండి. కొద్దిగా వాటర్ చూసుకుంటూ పోసుకుని కలుపుకోండి. పిండి కలిపిన తర్వాత మనకి చాలా సాఫ్ట్గా ఉండాలండి. నేను చూపిస్తాను చూడండి. చేత్తో ముట్టుకుంటే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. చపాతీ పిండి అంత సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇలా పిండి మొత్తం కలుపుకున్నాక కంపల్సరీ ఒక తడి క్లాత్ కప్పుకోండి. నేను పిండి కొద్దిగా కలిపాను కాబట్టి మూత పెట్టుకుంటున్నానండి. మూత అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే తడి క్లాత్ అయినా ఏదో ఒకటి కంపల్సరీ వేసుకోండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఒక జంతికలు గొట్టం తీసుకుని దీంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మీకు పిండి జంతికలు గొట్టానికి అతుక్కోకుండా ఉంటుంది. మన జంతికలు వేసేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి.
మీరు చేసుకునే పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఈ జంతికలు గొట్టంలోకి స్టఫ్ చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈరోజు నేను మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి జంతికలు ఎలా వేసుకోవాలనేది. మనం వేస్తూ ఉంటే ఆయిల్ వేడెక్కుతూ ఉండి చేయి కాలుతూ ఉంటుంది కదా, అలా కాకుండా నేను ఈరోజు బటర్ పేపర్ మీద చూపిస్తున్నాను. బటర్ పేపర్ లేకపోతే మీరు తడి క్లాత్ అయినా వేసుకోవచ్చు, లేదా ఒక పాలిథిన్ కవర్ అయినా అరిటాక్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. నేను బటర్ పేపర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న పిండిని ఈ విధంగా జంతికల్లాగా ఒత్తుకోండి. ఇలా అయితే మీకు ఒకటేసారి ఐదు నుంచి ఆరు జంతికలు ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న ఈ జంతికల్ని వన్ బై వన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ముందే కడాయి పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన ఆయిల్లోకి చేసుకుని పెట్టుకున్న జంతికల్ని వన్ బై వన్ వేసేసుకోండి. వేసుకున్న వెంటనే కదపొద్దు, ఒక నిమిషం ఆగిన తర్వాత వాటంతటికి అవే పైకి తేలుతాయండి. అప్పుడు మీరు ఇంకొక వైపు టర్న్ చేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి మరీ ఎక్కువ కలర్ రావండి, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత, బంగారు రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఎందుకంటే మనం దీంట్లో కారం వేసుకోలేదు కాబట్టి కలర్ అయితే ఎక్కువగా రాదండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మీకు వేగింది అనడానికి మీకు ఆయిల్ అంతా కూడా బుడగలు బుడగలు అంతా రావడం ఆగిపోతుందండి. అలా ఉంటే మీకు పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇవన్నీ ఇదే విధంగా వన్ బై వన్ వేసేసుకుని ఇలా చక్కగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మీరు కారం కావాలి అనుకుంటే కొద్దిగా కారం మీరు పిండి కలిపేటప్పుడే వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల జంతికలు చాలా కమ్మగా ఉంటాయండి. సాల్టీగా మనం వాము ఏదైతే వేసుకున్నా వాము నువ్వులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదే విధంగా అన్నీ వేసుకుని తీసేసుకోవడమేనండి. వీడియో చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.